Welcome to Plus TV. Telangana రాష్ట్రంలో కల్వకుంట్ల కవిత అంశం చాలా బలంగా వినిపిస్తూ ఉంది. తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ ప్రాణాలకు తెగించి తెలంగాణ తీసుకొచ్చిండు. కానీ కొంతమంది కేసీఆర్ చుట్టూ చేరి కేసీఆర్కు అవినీతి పేరు అంటగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి కల్వకుంట్ల కవిత చెప్తా ఉంది. దానిపైన ఒకసారి చర్చించే ప్రయత్నం చేద్దాం.
Hey there.
మనతో పాటు పృథ్వీరాజ్ యాదవ్ గారు ఉన్నారు.
Subscribe to my channel.
ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే.
And also press this
నమస్తే, జై Telangana.
అన్న జై తెలంగాణ.
bell icon.
అన్న చెప్పండి, నిన్న అంటే నేరెళ్ళ ఇష్యూ ఫస్ట్ మాట్లాడదాం. నేరెళ్ళ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. అనేక మంది రైతులను కొట్టించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదంతా కూడా కేటీఆర్కి సంబంధం లేదు, సంతోష్ రావుకి సంబంధం అని కల్వకుంట్ల కవిత నిన్న చెప్తా ఉంది. దానిపైన మీ అభిప్రాయం ఏంది?
దొంగల దొంగల మధ్యలో పంచాయతీ అయితే అసలు వాస్తవాలు జనానికి తెలుస్తాయి. ఇన్ని రోజుల నుంచి మా బుడ్డలో మొత్తుకుంటుంటే వీళ్ళకి ఏదో కావాలని పడిరాకనో ఏదోటి అన్నారు కదా, ఇలా వాళ్ళ కుటుంబంలో బయటకు వచ్చి చెప్పిండ్రు. ఇదంతా పాపం అందరిది కలిపి ఉన్నది. ఇన్ని రోజులు మాట్లాడలే కదా ఆమె, మరి ఇప్పుడు మాట్లాడుతుంటే ఇప్పుడు వాస్తవాలు అయితే మాట్లాడుతుంది. మా బుడ్డలు మాట్లాడిన ఫ్యాక్ట్స్ అని తేలింది కదా.
ఓకే.
వీళ్ళందరూ ఈ పాపంలో అందరు ఆ కుటుంబం కల్వకుంట్ల కుటుంబము, హరీష్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, సంతోష్రావు కావచ్చు, కవిత అందరు కలిపే ఉన్నారు.
Hey there. Subscribe to my channel.
అప్పుడు ఎందుకో అనిపించలే మరి ఆ కుటుంబాలు, ఆ దెబ్బలు, వాళ్ళకు వచ్చినటువంటి ట్రౌమా, మానసికమైనటువంటి క్షోభ ఏదైతే వాళ్ళు అనుభవించిండ్రో నేరల ఘటనలో, వాళ్ళంటే జాతి అహంకారంతో జరిగినటువంటిదే కదా పాలకులు
And also press this bell icon.
అవును అవును.
చేసినంత. మరి అప్పుడు ఈమె కనబడలేదు ఇవన్నీ. ఇప్పుడు బయట చెప్తున్నది వాస్తవం మంచిదే. ఇప్పుడు జనానికన్నా అట్లీస్ట్ తెలుస్తుంది ఏంటంటే వీళ్ళందరూ కలిసే ఉన్నారు అని. అంటే ఇప్పుడు వాటాల దగ్గర పంచాయతీ వచ్చి మాట్లాడుతుంది ఆమె ఇయ్యాల, లేకపోతే అధికారంలో వచ్చే కూర్చునే దాని గురించనే ఈ అంశం గురించి నాయన రేపో ఎల్లుండో పోతాడు కావచ్చు. పోయినాక మరి ఆయనతో పుసుకున్న మరి బావ అవుతాడో అన్న అవుతాడో లేకపోతే సంతోష్ ఆయన సపోర్ట్ చేయలే కావచ్చు. ఇప్పుడు వచ్చి మాట్లాడుతుంది, మంచిది, వాస్తవ ఫ్యాక్ట్స్ అయితే తెలుస్తున్నాయి.
ఓకే.
కానీ ఆ సంఘటన అట్లీస్ట్ ఇప్పుడన్నా తెలిసి వచ్చింది కదా. ఇన్నేళ్ళకెళ్ళి ఇన్ని రోజులకెళ్ళి ఇప్పుడు ఆమె లెటర్ ఏదో బయట పెడితే దాని మీద కోపంతో వచ్చి ఇవన్నీ మాట్లాడుతున్నదే తప్ప వీళ్ళ మీద ఆ జనాల మీద ఆమెకు ప్రేమ ఉండి కాదు. పబ్లిక్ కూడా ఎవరికి ఈమె మీద పెద్ద సింపతి ఉండాల్సిన అవసరం ఏం లేదు. అదైతే చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
ఓకే, తెలంగాణ రాష్ట్రానికి పెద్ద ఆస్తిగా చెప్పబడుతున్న కాళేశ్వరంలో అవినీతి జరిగింది వాస్తవమే, హరీష్ రావును అందుకే తప్పించిండు అని చెప్పేసి కల్వకుంట్ల కవిత చెప్తా ఉంది. అలా పూర్తి స్థాయిలో అవినీతి జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. ఒకవేళ నిజంగా అవినీతి బయటపడితే తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్మును కక్కించే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తారని చెప్పేసి భావిస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
నేనైతే ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అవినీతిని కక్కిచ్చేది చేస్తుందని అయితే నాకు 200% నమ్మకం లేదు.
Hey there.
వీళ్ళందరూ కలిసే ఉన్నారు. ఇది మళ్ళీ వీళ్ళ మధ్యలో కూడా వాటాల కొట్లాటనే.
Subscribe to my channel.
ఇది కూడా ఏదో కావాలని మాట్లాడుతున్నారని చెప్పని జనం అనుకోవచ్చు.
And also press this bell icon.
కానీ ఏంటంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే కనుక నేను మొట్టమొదలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి వచ్చి గద్దరన్న మీటింగ్ రోజు ఉన్నప్పుడు వేదిక మీద ఆయన ఉన్నప్పుడు చెప్పిన ఇది ఈ ప్రాజెక్టులు వీళ్ళు చేసిన అవినీతిని నువ్వు బయట పెట్టి కేసులు పెట్టి కక్కిచ్చినాడే నిన్ను నమ్ముతామని చెప్పినది.
ఓకే.
ప్రజలు కూడా అట్లా నమ్ముతారని చెప్పినాం. ఇప్పుడు అదే చెప్తుంది ఏంటంటే వీళ్ళంతా కలిసి ఉన్నారు, వాటాల కొట్లాట. సిబిఐకి పంపించడం ఎక్కడికి పోయినా నాకు అర్థం కాదు. సిబిఐ 2010 2014 మధ్యలో అనుకుంటా శ్రీకుమార్ అని చెప్పి అది చీఫ్ విజిలెన్స్ కమిషనర్ ఆయన స్టేట్మెంట్ ఇచ్చిండు.
అవును.
తన 260 చిల్లర కేసులు వాటిని ఆయన టేకప్ చేసి దాని మీద ఎంక్వైరీ చేసి 698 మందిని వీళ్ళు మధ్యలో కేసుల మీద ఉన్నటువంటి వాళ్ళను విచారిస్తే శిక్ష పడ్డది 8 మందికి మాత్రమే శిక్ష పడ్డది.
ఓకే.
ఎన్ని కేసులు? 260 పైన కేసులల్లా శిక్ష పడ్డది కేవలం 8 మందికి. అది 26 ఏళ్ళ తర్వాత పడ్డది. నువ్వు సిబిఐకి పంపిస్తున్నావు అంటేనే అటక మీద ఎక్కించినట్టు.
ఓకే.
20 సంవత్సరాలు దాటినటువంటి కేసులు దాదాపు కొన్ని వందల కేసులు ఉన్నాయి, 400 పైన కేసులు ఉన్నాయి.
అవును.
5 నుంచి 20 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి పెండింగ్ కేసులు 4,400 కేసులు ఉన్నాయి సిబిఐ దాంట్లో
Subscribe to my channel.
okay.
పెండింగ్లో ఉన్నాయి. ఇవి నేను on record latest 2024 చెప్తున్నా.
And also press this bell icon.
సో ఇంత ఘనం ఉన్న తర్వాత సిబిఐకి పంపించడం అంటేనే వీళ్ళందరూ ములాఖాత్ అయినరు.
ఓకే. అవును.
ఓ హెలికాప్టర్ మన స్పెషల్ ఫ్లైట్లో బాయ్ కదా కేరళకు పోయి ఆడ ఏం మాట్లాడుకున్నారో ఏందో, ఆ ఢిల్లీ వాళ్ళతోని అక్కడ ఉన్నాడు కదా ఆయన పేరు, కేరళ ఆయన వీళ్ళ పెద్ద మనిషి ఉన్నాడు కదా అక్కడ, కేసీ అన్నట్టు ఆయన కేసీ దగ్గర పోయి కూర్చున్నారు.
ఓకే.
ఆడ ఏం మాట్లాడుకున్నారో ఏందో తెలియదు. ఆడ ఇన్ని ఈడ ఇన్ని వీళ్ళు లావాదేవీలు చేసి దాన్ని అటకెక్కిచ్చేసారు. ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది? గిన్ని వందల కేసులు, వందల కేసులు విచారణ చేస్తేనే శిక్ష పడుడు ఏండ్ల తర్వాత 25 ఏండ్లు అంటే ఏంటిది అది?
ఓకే.
సో ఇప్పుడు ఈ లోపల కేసీఆర్ కాదు, కేసీఆర్ మనవాడు కూడా దగ్గరకు పడే కాడికి వచ్చే కాడికి తీసుకుపోయి పెట్టిరు. వీళ్ళంతా వాటాల పంచాయతీ. నాకు రేవంత్ రెడ్డి మీద కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ మీద కానీ నమ్మకం లేదు. ఎందుకంటే మేఘా కృష్ణారెడ్డి దగ్గర పైసలు వీళ్ళు కూడా తీసుకున్నారు, బీజేపీ వాళ్ళు తీసుకున్నారు, కాంగ్రెస్ వాళ్ళు తీసుకున్నారు.
ఓకే. అంటే వాళ్ళు క్లియర్గా అన్న డబుల్ బెడ్రూమ్ కట్టించినాం సెంట్రల్ జైల్లో, రెడీగా ఉండండి అని చెప్పి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు దాన్ని సిబిఐకి అప్పచెప్పారు. సిబిఐ కంటే ముందు ఒక కమిటీని ఏర్పాటు చేసి అనేక సార్లు అటు ఈటల రాజేందర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది. ఇదంతా తర్వాత సిబిఐకి అందించారు. ఇందులో తెలంగాణ ప్రభుత్వం ఫెయిల్ అయింది అనుకోవచ్చు మరి?
200% నేను చెప్తున్నా కదా, ఫెయిల్ కాదు, వీళ్ళందరూ కలిసినారు. ఇది బేరాలు జనం లోపల చూపిస్తేందుకు మాత్రం మేమేదో చేస్తున్నామని చెప్పుకున్నాడే తప్ప, లేకపోతే ఇప్పుడు నేను ఒకటి చాలా క్లియర్ చెప్తున్నా, మన చేతికి ఇది మైకి ఎవడన్నా పట్టుకొని ఉరికితే దొంగతనం కేసు పెడితే వచ్చి బొక్కల వారిస్తారు. ఏం లేని వాళ్ళని తీసుకుపోయి కూడా ఎంతో మందిని సెల్లల్లో తీసి పెట్టారు. 1,00,000 కోట్లకు సంబంధించినటువంటిది అది మనం చెప్పి వాళ్ళే మొత్తుకున్నారు కదా, ఢిల్లీలో కూడా మొత్తుకున్నారు కాళేశ్వరం ఏటీఎం అయిపోయిందని.
అవును. ఏటీఎం.
ఓ ఈయననైతే మామూలు ఉపన్యాసాలు దంచలే ఈయన రేవంత్ రెడ్డి. సో వీళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, బీజేపీ వాళ్ళు అన్నారు, మరి అందరు చక్కగానే ఉన్నారు కదా, మరి ఆయన ఫామ్ హౌస్లో ఎట్లా అంటున్నాడు?
Subscribe to my channel.
Okay.
And also press this bell icon.
ఇది అన్ని ఉట్టి ఏంటంటే జనాన్ని మిస్మరైజ్ చేసేటందుకు, వాడు చెప్పేటందుకు, వీళ్ళ అధికారంలోకి వచ్చేటందుకు బుకాయింపు చేసినటువంటి మాటలు. దీంతో తెలంగాణ ప్రజలు నష్టపోడు తప్ప ఆ పైసలన్నీ ఎవరి నాగేసి పైసలన్నీ జనమే కదా, పబ్లిక్ పైసలు అవి, మన చదువు పైసలు, పిల్లల తిండి పైసలు అవి.
జనమే.
హాస్టల్లో ఉంటే తిండి లేదు, ఇవాళ పిల్లలు బాత్రూమ్ పోయే పరిస్థితి లేదు, యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ లేదు, 1000కి పైన ఉస్మానియా ఖాళీ ఉన్నాయి. ఇవన్నీ ఎవరి పైసలు? ఇవన్నీ వాళ్ళు దీన్ని ఇప్పుడు కక్కియాల్సిన అవసరం ఉన్నది. కానీ ఈ పాలకులు ఏదో కక్కిస్తారనేది మాత్రం ఎక్కడ కూడా నాకైతే ఇసుమంత లేదు. వీళ్ళు వాటాల పంచాయతీ. ఇంకోటి ఆయన ఏం మాట్లాడుతున్నాడు అంటే గడికోసారి ముఖ్యమంత్రి, ఇది నేను వ్యక్తిగత కక్ష కాదు నాది అని మాట్లాడుతున్నారు. నీ వ్యక్తిగత కక్ష ఏంది?
ఓకే.
ఆయన మోసం చేసిండా, ద్రోహం చేసిండా, అవినీతి చేసిండా లేదా అనేది ఎంక్వైరీ చేసి బొక్కల వారేసి పైసలు వసూలు చేయాలి. కానీ నేను కక్ష సాధించా అంటే మరి దేనికి కూర్చున్నావు?
అవును.
మరి నువ్వు ఆ ముఖ్యమంత్రి పదవి దేనికి?
ఓకే.
ఏ దేని ఊలాడుతుంది కూర్చున్నావు, ఏం గడ్డి వీక్తున్నావు ఆడా? అది కాదు కదా చేసేది.
అవును.
నువ్వు కేసులు పెట్టాలి. వీళ్ళందరూ కలిసి ఉన్నారు భయ్, వాటాలు పంచుకునే దాంట్లోనే జరుగుతున్నది ఇప్పుడు ఇదంతా. నాకు వీళ్ళు ఎవరి మీద పెద్ద నమ్మకం లేదు. కొత్త వ్యవస్థ రావాల్సిందే వీళ్ళ మీద.
ఓకే, అంటే తప్పు చేసిన వాళ్ళు ఎవరిని కూడా సహించడని గతంలో కేసీఆర్ చెప్పిన మాటలు ఇలా కల్వకుంట్ల కవితను పార్టీ నుండి సస్పెండ్ చేసిండు. నిజంగా కేసీఆర్ యోధుడే అని చెప్పేసి మరో ప్రచారం జరుపుతూ ఉంది బీఆర్ఎస్ సోషల్ మీడియా. అంటే వాస్తవానికి యోధుడేనా కేసీఆర్? మరి
ఎట్లా యోధుడు అవుతాడు అసలు కేసీఆర్?
బిడ్డను కూడా పక్కన పెట్టేసిండుగా.
ఏహే బిడ్డను పక్క పెట్టుడు అంటే ఇప్పుడు ఆ పిల్ల బయటకు వచ్చి మొత్తం కుటుంబం అందరూ ముంచుతుంది కాబట్టి ఇప్పుడు లాస్ట్ మినిట్లో చేసిండు. మరి మొదలు ఎందుకు చేయలే ఈ పని?
ఓకే.
అసలు ఈయననే కదా అసలు జాగృతి అని. ఇప్పుడు ఏ ఏ సంస్థలనైనా కానీ దానికి అనుబంధ సంస్థగా ఉండేటువంటి ఇప్పుడు విద్యార్థి విభాగాలు కావచ్చు, ఇవన్నీ ఎప్పుడు కూడా జాగృతిని వీళ్ళు ఎక్కడ ఓన్ చేసింది కాదు కదా.
Hey there.
అసలు జాగృతి అనే సంస్థ ఎట్లా నడపనిచ్చిండు?
Subscribe to my channel.
బిడ్డనే కదా. వేరేటోళ్ళు ఎవరన్నా అట్లా ఉన్న సంఘం పెడితే ఉంటుందా?
And also press this bell icon.
వేరే సంఘంలో ఎవరైనా మీటింగ్ పెడితేనే సస్పెండ్ చేసి పడేసి పార్టీకి వెళ్ళి డిస్మిస్ చేస్తారు కదా.
ఓకే.
ఆయననే ఇవన్నీ ఎంకరేజ్ చేసిండు. బిడ్డ మీద ప్రేమతోని మమకారంతో ఎంటైర్ తెలంగాణలో ఉన్నటువంటి మహిళా నాయకత్వాన్ని మొత్తం గడ్డపారతో ఒడిసిండు ఆయన ఛాతీలా. ఎంతో మంది వాళ్ళ భవిష్యత్తులో నాశనం చేసిండు టీఆర్ఎస్లో కూడా, కేవలం బిడ్డను దృష్టిలో పెట్టుకొని. ఎందుకంటే బిడ్డ కన్నా టాలెంటెడ్ చాలా మంది ఉండే, వాళ్ళందరికీ ఎవరికి అవకాశం ఇచ్చినా కానీ మేము దాటిపోతారనే ఉద్దేశంతో ఆమె ఒక్కరే అసలు మహిళా మంత్రి లేకుండా నడిపిండు కదా.
అవును.
ఇలా చాలా మంది కొంతమంది మాట్లాడుతున్నారు ఆడామె కనుక ఈమెకు వివక్ష ఉన్నది అది అని, అన్ని బక్వాస్ మాటలు ఇవన్నీ. కొంత మీడియా వాళ్ళు కూడా అక్కడిక్కడ మాట్లాడుతున్నట్టు కనబడుతున్నది.
అవును.
ఇవన్నీ బేకార్ మాటలు. తెలంగాణ సమాజమా జర గుర్తుపెట్టుకోండి. బిడ్డ మీద ఉన్న ప్రేమతోటి బిడ్డను నాయకత్వం నిలిపేటందుకు ఆయన చెయ్యని ప్రయత్నం లేదు కేసీఆర్ అంటే ఆయనే.
ఓకే.
అదేంటంటే అది తొండ ముదిరి ఉసరవేలు అయినట్టు ఇప్పుడు ఆమె ఆ స్థాయికి వచ్చింది కాబట్టుకనే ఆ ఉన్నోళ్ళందరినీ కూడా తీసుకొని ముంచుతున్నది. పోనీ ఇవేమైనా ఏం సకం పూసబాయ్, ఆమె చేసిన పని ఏంటిది?
లిక్కర్స్.
తెలంగాణ పరువును బజార్లు పాతాళానికి ఇచ్చి ఢిల్లీ వీధుల కాడికెళ్ళి మాట్లాడుకునే స్థాయికి తీసుకుపోయే గొప్ప పని ఏం చేసింది? లిక్కర్ దందా, సారా దందా.
అవును.
ఎవడన్నా మందు అమ్మేటోళ్ళు ఆడోళ్ళు తాగుతారంటేనే అవమానకరంగా ఉంటుంది. అమ్మేటోళ్ళని అసలు ఊర్లలో ఎట్లా చూస్తారు? నేను చాలా సందర్భాలు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, ఊర్లలో జనాలు ఎవరన్నా ఆడోళ్ళు లిక్కర్ దందా చేస్తే మందు అమ్మితే ఎవరన్నా తాగే మందు అమ్మితే ఎవరు ఎట్లా చూస్తారు?
అవును.
ఈమె ఢిల్లీలో పోయి చేసి అంతా చేసి తిహార్ జైల్లో ఉన్న ఆమె మీద సింపతి దేనికి నాకు అర్థం కాదు.
ఓకే.
తెలంగాణ ధనాన్ని దోసుకొని ఆమెనే చెప్పింది నాకు పెళ్లి చేసేందుకు మా నాయనకు బాగా కష్టమైందని చెప్పని.
అవును.
మరి తల్లి ఇలా తెలంగాణ మొత్తం ఉన్న ఆడోళ్ళందరికీ మీరు పెళ్లి చేసే స్థాయికి పోయారు మీరంతా.
అవును.
ఇవన్నీ తెలంగాణ సొమ్ము కదా. ఇంకోటి ఇది ఒకటే కాదు, ఇది ఒకటే కాదు. ఇప్పుడు నీకు పెద్ద ఎత్తున భూదందా జరిగింది, కొన్ని లక్షల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ అటు ఇటు జరిగినాయి. రాత్రి నీ పేరు మీద ఉంటుంది, తెల్లారి నా పేరు మీద ఉంటుంది, రాత్రి గవర్నమెంట్ పేరు మీద ఉంటుంది, తెల్లారి ప్రైవేట్ వాళ్ళ పేరు మీద ఉంటుంది.
ఓకే.
ఇట్లా కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు వీళ్ళు సంపాదించారు. ఇవన్నీ కూడా కక్కియాల్సిన అవసరం ఉన్నది. అన్ని స్కామ్లే కదా వాళ్ళు చేసిన.
అంటే సాధ్యమవుతుందా అన్న ఇటు సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఇటు స్టేట్ గవర్నమెంట్, ఇది సాధ్యమైతే వాళ్ళిద్దరితో కేసీఆర్ కుటుంబం నుండి కక్కించేంత?
ఇవాళ ఇప్పుడు వాళ్ళు ఈయన జుట్టు తీసుకుపోయి సెంట్రల్ చేతిలో పెట్టిండు. రాజకీయ అవసరాల గురించి ఇప్పుడు గత అనుభవాలతోటి ఇప్పుడు సెంటర్ కూడా సుగుణా చౌదరిలు ఇటువంటి వాళ్ళని అందరిని తీసుకొని బయట స్కాములు చేసిన వాళ్ళందరూ బీజేపీకి జై అంటే వాళ్ళు కూడా కామ్గూకునేటువంటి సిచ్యువేషన్స్ మనం గతంలో చాలా మంది చూసినాం కదా.
పునీతులు అవుతారు అన్నట్టు అందులో పోయి. ఇప్పుడు వీళ్ళు పట్టుకుంటారు. రేపు ఇక్కడ వాళ్ళ రాజకీయ అవసరాల గురించి వాడుకునేటట్టుగా ఈయన వీళ్ళ జుట్టును తీసుకుపోయాడు ఇచ్చిండు. మరి అసలు రాహుల్ గాంధీ ఏమనుకుంటుండు ఏమో నాకు అర్థమైతలేదు. ఆయననేమో సిబిఐ ఈడీలు ఇవన్నీ మోడీ జేబు సంస్థలు, వాళ్ళు ఎట్లా పడితే అట్లా, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వీళ్ళు నడుస్తారని చెప్పని చెప్పినోడు.
అవును.
మరి వాళ్ళ చేతులు ఎట్లా పెట్టి ఈ ముఖ్యమంత్రి కూడా 2 రోజుల ముందు కూడా మాట్లాడిండు ఆయన. కరెక్ట్, ఇది జరగకున్న అంటే ఈయన సిబిఐకి ఇచ్చే కన్నా 2 రోజుల ముందు కూడా ఈ ముఖ్యమంత్రి మాట్లాడిండు వీళ్ళ మీద సిబిఐ ఇవన్నీ ఏజెన్సీలన్నీ వాళ్ళ సంస్థలు వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వింటున్నాయి, రాజకీయ కక్షలు సాధించేందుకు వీళ్ళు ఈ సంస్థలను వాడుకుంటున్నారు, ఉపయోగించుకుంటున్నారు అని చెప్పిండు కదా. మరి మళ్ళీ ఈయన ఎందుకు ఇచ్చినట్టు అంటే పబ్లిక్ పిచ్చోళ్ళు అనుకుంటున్నట్టున్నారు వీళ్ళు.
ఇప్పుడు ఈ కేసు ఎట్లా డైవర్ట్ అయ్యే అవకాశం ఉంది? నిజంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు 2 ఏళ్ళుగా కాళేశ్వరం ఇదిగో కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన అరెస్ట్ చేస్తాం అరెస్ట్ చేస్తామని 2 ఏళ్ళు గడిపిర్రు. ఇప్పుడు మళ్ళీ సిబిఐకి అప్పచెప్పిర్రు. ఫైనల్గా మళ్ళీ ఎలక్షన్ వరకు కొనసాగించే అవకాశం ఏమైనా కనిపిస్తూ ఉందా?
లే, ఇప్పుడు ఇదంతా ఏముండదు. వాళ్ళ అవసరాలకి ఎక్కడన్నా వాడుకునే స్థాయి ఉండేది ఉంటే ఉంటుంది. ఇప్పుడు ఈయనది కూడా ఓటు నోటు కేసు ఉన్నది. మరి వీళ్ళందరూ ఇవి అవి అన్ని కలిపి నువ్వు మాకు ఇచ్చేరా బాయ్ అంటే తీసుకుపోయి ఈయన ఇచ్చినట్టున్నాడు, ఈయన తీసుకుపోయి వాళ్ళ చేతిలో పెట్టినట్టున్నాడు.
ఓకే.
రాజకీయ అవసరాల గురించి మాత్రం వాళ్ళు వాడుకుంటారు. నేనేందో కాళేశ్వరంను ఇప్పుడు సెంటర్ కూడా ఇనిషియేటివ్ తీసుకొని ఉండాలి కదా ఇప్పటికే.
అవును.
ఇప్పుడు ఒప్పచెప్పినా వాళ్ళు యాక్సెప్ట్ చేసే వరకు ఇంకా టైం ఉన్నది అదంతా. కానీ వీళ్ళు ఇక్కడ నుంచి పంపించుడు, మళ్ళీ ఆ లోపుకునుడు, ఇవన్నీ జరగాలి. మధ్యలో కోర్టు వచ్చి నువ్వు ఎవరికి ఇచ్చేది లేదు, ఇవన్నీ ముచ్చట్లు కూడా కోర్టు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నది కదా.
అవును.
అది మళ్ళీ అక్టోబర్ 7th ఏదో వేసినట్టున్నారు దాన్ని. ఇదంతా ఏంటంటే ఇక పోతుంది. నేనేం చెప్తున్నా, నేను అందుకనే ఉదాహరణ అదే చెప్పిన, వాళ్ళు చీఫ్ విజిలెన్స్ కమిషనర్ చెప్పినటువంటి ముచ్చట చెప్తున్నా నేను. 260 పైన కేసులు చేస్తే 669 మందిని విచారిస్తే 8 మందికి మాత్రమే, అది ఎన్ని రోజులకు 26 ఏళ్ళ తర్వాత న్యాయం జరిగితే మరి ఈ కేసులు ఎన్నడూ జరగాలి?
ఓకే.
అసలు ఇప్పుడు వీళ్ళే ఇక్కడ ఏదైతే తీసిరో దాన్ని పెట్టి ఫస్ట్ వీళ్ళని బొక్కల వారేసిన ఫామ్ హౌస్ లేనిది విలాసాలు చేసుకుంటే తిరుగుడు ఎక్కడిది వీళ్ళు? ఇంకా వీళ్ళు అమెరికాలో పోడు ఎక్కడిది, వీళ్ళు లండన్లో పోడు ఎక్కడిది, పిల్లలు ఆడ చదువుడు ఎక్కడిది, తెలంగాణలోకేమో ఇక్కడ చదువు లేకుండా రోడ్ల మీద కూర్చొని కనీసం బాత్రూమ్ పోయే పరిస్థితి తెలంగాణ పిల్లలకు ఉండదు. వీళ్ళేమో అక్కడక్కడ పోయి తిరుగుతుంటారు. వీళ్ళేంది అవినీతి చేసి వీళ్ళు పెద్ద, వీళ్ళు ఆమె అంటున్నది అంతా అనకొండాలని, అలా కుటుంబం పెద్ద అవినీతి అనకొండాలి వాళ్ళు.
ఓకే. గతంలో తెలంగాణ బతుకమ్మ అని చెప్పేసి కవితను నెత్తినెత్తుకున్న వాళ్ళే ఇలా కవితను అంటే అనేక మాటలు అంటా ఉన్నారు. ఇలా నిజంగా అట్లాంటి కవిత కోసం గతంలో మన బహుజన బతుకమ్మ అయినటువంటి విమలక్కను కావచ్చు, వీళ్ళందరినీ రోడ్డు నేసింది కేసీఆర్. కేసీఆర్ పాపం తగిలింది అనుకోవచ్చా ఇప్పుడు?
నేను పాప పుణ్యాల మీద పెద్ద నమ్మగాని ఇప్పుడు రోల్డ్ గోల్డ్ను తీసుకొచ్చి ఒరిజినల్ గోల్డ్గా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేసిండు కేసీఆర్.
ఓకే.
అదేంది ప్రభుత్వం ధనం ఇచ్చి ఈ బతుకమ్మ ఉద్యమాలు వీటన్నిటికీ ఒకవేళ నువ్వు తెలంగాణలో మహిళా లోకం కనుక అంటే నిజమైన గోల్డ్ విమలక్క.
విమలక్క.
ఓకే, ఆమె ఉద్యమాలతో ఉన్నది, ప్రజా పోరాటాలతో ఉన్నది, ఆమె హోస్ తెలిసినప్పటి నుంచి జనం గొంతుకై పాడుతున్నది, ఎన్నో ఉద్యమాలకు ఆమె సాక్ష్యం.
అవును.
ఓకే, తనను కౌంటర్ చేసినందుకు తనని ఇంట్లోకెళ్ళి ఆయన గవర్నమెంట్ ఉన్నప్పుడు లిటరల్గా ఇంట్లోకెళ్ళి సామాన్ అంతా తీసి అవతల పడేసారు కంప్లీట్గా.
ఏది ఆ ఎన్టీఆర్ స్టేడియం ముంగట ఉన్నటువంటి ఇల్లు అవమానపరుచుకుంటూ ఇన్సల్ట్ చేసుకుంటూ ఉల్టా గవర్నమెంట్ నుంచి కోట్ల రూపాయలు కవితకిచ్చి దాన్ని పెద్ద మార్కెటింగ్ చేసి ప్రపంచంలో మొత్తం ఏ దేశం పోయినా ఈమెకు అన్ని గవర్నమెంట్ నుంచి నిధులు ఇచ్చుకుంటూ తర్వాత ఆమెనే బతుకమ్మ కనిపెట్టిందనే స్థాయికి తీసుకుపోయేటట్టు మాత్రం పెట్టారు. కానీ ఇవాళ జనానికి కొద్దిగా ఆలస్యమైనా కానీ ఇవాళ వాస్తవాలు తెలిసినాయి.
ఓకే
ఓకే, అసలు ఎవరు నకిలీలు ఎవరని ఇవన్నీ వీళ్ళంతా వీళ్ళు నకిలీ ఉద్యమకారులు. తెలంగాణ త్యాగాలను వాళ్ళు భోగాలుగా మలుచుకొని తెలంగాణ శవాల మీద పైసలు ఏరుకొని కొన్ని వేలు లక్షల కోట్లకు పడిగెలెత్తి కూర్చున్నారు వాళ్ళంతా కుటుంబం మొత్తం. ఇది జనానికి ఇప్పుడు అర్థమవుతున్నది.
ఓకే
బహుజన బతుకమ్మనే సమస్యల గురించి తిరుగుతున్నది కాబట్టి జనం కూడా బహుజన బతుకమ్మను ఈక్వల్గా అట్నే ఆదరించుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఇంకెక్కువ ఆదరిస్తారు. ఇంకా
ఓకేనా? తెలంగాణ రాష్ట్ర సర్పంచ్లకు బిల్లులు వాళ్ళ వీళ్ళకు రిలీజ్ చేయాలని చెప్పేసి గత కొంతకాలంగా కొట్లాడుతూ ఉన్నారు. మన అసెంబ్లీలో కూడా మాట్లాడాలని డిమాండ్ చేసారు. ఇలా ఎట్టకేలకు అటు సర్పంచ్ల బిల్లులు కావచ్చు, బీసీలకు ఇస్తానన్నటువంటి 42% రిజర్వేషన్ ఇవన్నీ కూడా పక్కదోవ పట్టించే ప్రయత్నం కనిపిస్తూ ఉంది కల్వకుంట్ల కుటుంబం, అలాగే రేవంత్ రెడ్డి కలిసి అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. ఏమనుకుంటున్నారు మీరు?
పక్కదో పట్టించే ప్రయత్నం చేసినా పక్కదో పోయేది ఏమి ఉండదు. మా బొట్టలో మొత్తుకుంటూనే ఉన్నాం కదా. ఈ సర్పంచ్లు ఇప్పుడు వేల వేల కోట్ల రూపాయలు వాళ్ళ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్లకు, ఈవెన్ టీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళ కొన్ని పెండింగ్ బిల్లులు కూడా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు సంబంధించిన పెండింగ్ బిల్లులు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తున్నది. కానీ సర్పంచ్లే 600-700 కోట్ల రూపాయలు ఉన్నటువంటి బిల్లులు చితికిపోయిండ్రు, వాళ్ళ కుటుంబాలు ఆగమైనాయి, కంప్లీట్గా ఆగమైనాయి, బజార్ పాలైనరు.
ఓకే.
ఈ ముఖ్యమంత్రి పుస్తెమట్టెలు తప్ప మీ దగ్గర ఏమీ మిగలలేదు, మీరు అవి అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పని ఈ ముఖ్యమంత్రి పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు సర్పంచ్ల మీటింగ్లకు వచ్చి అన్నాడు.
అవును అవును
అని మీరు తిరగబడండి, మేము ఉన్నాము, మీ గురించి కొట్లాడతాం, రాగానే వెంటనే ఇచ్చేస్తాం, 30 రోజులు ఏదో చెప్పిండు ఆయన, డెడ్ లైన్ చెప్పిండు. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇప్పుడేమంటాడు, మాకేం సంబంధం అని ఇప్పుడు అంటాడు. మొన్న మొత్తుకుంటే 150 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి, అంటే మీరు ఉన్నోళ్లకు మీకోళ్ళకు మాత్రం ఇచ్చుకుంటున్నారు.
అవును
కానీ ఇలా సర్పంచ్ల పరిస్థితి ఏంటంటే ఆర్థికంగా చాలా ఘోరం ఉండి ఆ ఉన్న పానం కూడా ఇప్పుడు పుస్తకం అన్న అమ్ముకున్నారు, అయిపోయింది. ఇక ఉన్నది మిగిలింది పానం. ఏంటంటే వాడు వచ్చి ఇంటికాడ తిట్టిపోతుంటే ఆ అవమానాలు భరించలేక ఆత్మహత్యలు జరుగుతున్నాయి. ఆ ఆత్మహత్యలు ఆపే పనిలో ఉండాలి అని కూడా చెప్పినాము. అంటే వీళ్ళు శాంక్షన్ చేయాలి. మొన్న ఈ మధ్యలో నేను మొన్న లాస్ట్ టైం నేను ప్రెస్లో మాట్లాడినప్పుడు చెప్పిన, నాతోని కొంతమంది సర్పంచులు వాళ్ళ పరిస్థితి మానసిక స్థితి ఎట్లున్నదంటే, అన్న ఇక ఏం లేదన్నా, యాదిరెడ్డి ఎట్లయితే పోయి పార్లమెంటు ముంగట ఆత్మహత్య చేసుకున్నాడో మేము కూడా వచ్చి అసెంబ్లీ ముంగట మేము కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉందన్న అని చాలా ఆందోళనగా ఆవేదన ఉండి చాలా డౌన్ అయ్యి కళ్ళల్లా నీళ్లు తిరుక్కుంటే చెప్పినటువంటి మాటలు, అరే అట్లా కాదే, మీరు అట్లా కాదు, మీరు అట్లా చేసినా మీరు బిల్లు వస్తాయి అనుకుంటారా, ఇప్పుడు ఇంత ముందులో అట్లా రాలే కదా, మనం కొట్లాడదాం కానీ మీరు ఈ పని చేయకండి అని చెప్పని.
అవును అవును
లేకపోతే ఇవాళకి తెలంగాణ మొత్తం ఆగమైతుండే. ఇప్పుడు ఎవడన్నా చూసేటోడు ఉంటే కూడా, అలా గవర్నమెంట్ కావచ్చు, బట్టి కావచ్చు, ఇంకెవరైనా చూసేటోళ్ళు ఉంటే కూడా మీరు వెంటనే దీన్ని దీర్ఘంగా ఇది చాలా ప్రమాదకరమైన అంశంగా తయారై ఉంటుంది రేపు.
రేపు తెలంగాణ చరిత్రలో అసెంబ్లీ ముంగట సర్పంచులు బిల్లులు ఇవ్వకుండా ఆత్మహత్యలు చేసుకున్నారనే స్థాయికి మీరు పోకండి. వాళ్ళ మానసిక స్థితి ఎట్లున్నది, వాళ్ళని కాపాడుకోవాలి. ఓ రాష్ట్రపతి ఆత్మహత్య చేసుకున్నట్టని రిపీటెడ్గా చెప్తున్నా, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా. తర్వాత అది కొట్లాడుతూనే ఉంటాం.
ఓకే అన్న.
బీసీలకు సంబంధించినటువంటి 42% అనేది అయితే ఉందో అది వాళ్ళు బరాబర్ చేయాల్సిందే. కొన్ని రాజకీయాలు ఏదో కథలు పడుతున్నారు కానీ ప్రజలు చైతన్యవంతులైనరు, ఇలా యువకులు చైతన్యవంతులైనరు.
అవును.
యూనివర్సిటీలలో కూడా దీని మీద డిస్కషన్ స్టార్ట్ అవుతున్నది. ఏ కేంద్రాలు అయితే ఒపీనియన్ మేకర్స్ను తయారు చేస్తారో, ఎక్కడి నుంచి అయితే నిజంగా మేధస్సు ఉన్నటువంటి క్షేత్రాలలో దీని మీద చాలా తీవ్రమైనటువంటి స్ట్రగుల్ జరుగుతున్నది, మేధోమదనం జరుగుతున్నది, జనం దగ్గర కూడా పోతుంది. దాన్ని ఇప్పుడు కాదు, ఇది ఒక పొలిటికల్ ఎజెండాగా తయారు కాబోతున్నది రానున్న కాలంలో. ఈవెన్ బీసీస్కు చట్టసభలలో రిజర్వేషన్స్ అనే అంశాలను కూడా తీసుకొని మేము పోతాము, దాని మీద కొట్లాట చేస్తాము, అది సాధిస్తాము కూడా.
ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి కూడా ఉస్మానియా యూనివర్సిటీకి రావడం జరిగింది. మళ్ళీ కూడా వస్తా అని చెప్పేసి సవాల్ చేసిండు. నిజంగా విద్యార్థి నాయకులతో మాట్లాడే ప్రయత్నాలు చేయకుండా, విద్యార్థులతో ఎవరితో కూడా చర్చలు చేయకుండా, సంఘాలతో చర్చలు చేయకుండా ఉస్మానియా యూనివర్సిటీకి రావడం వల్ల ఏదైనా ఉపయోగం ఉందని చెప్పేసి అనుకుంటారా?
ఇప్పుడు వీళ్ళు రాగానే మొట్టమొదటిసారి ఆయన ప్రమాణ స్వీకారం చేసుకుంటా ఎల్బీ స్టేడియంలో చెప్పిండు, ఇనుప కంచెలు నేను ఇక్కడ మాట్లాడుతున్నా, అక్కడ ఇనుప కంచెలు పోతున్నాయని.
అవును
బుద్ధుండాలి ముఖ్యమంత్రికి, ఏమైనా తలకాయ ఉన్నాడా ఏమన్నా? మొత్తం యూనివర్సిటీ అంతా కంచెలు పెట్టేసేసిండు.
అవును
ఆయన అన్నాడు ఉస్మానియా యూనివర్సిటీ అంటే తెలంగాణ అని. ఆయన ఆ వేదిక మీద మాట్లాడుకుంటే అన్నాడు కదా.
అవును.
అంటే నువ్వు ఉస్మానియా యూనివర్సిటీ కంచెలు పెడితే నువ్వు తెలంగాణ మొత్తం కంచెలు పెట్టినావు అయినావు కదా. ఇప్పుడు ఆ ఘనత ఈ ముఖ్యమంత్రికే దొరికింది, రేవంత్ రెడ్డికే దొరికింది.
ఓకే.
అదెక్కడి పైశాచికమో నాకు అర్థమైతలేదు, పిశాచ ఆనందం ఏందో నాకు తెలియదు, కానీ కంచెలు పెట్టి నువ్వు వచ్చుడేంది పోయి నాకు అర్థం కాదు. నువ్వు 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 వాక్ స్వాతంత్రం, వాక్ స్వేచ్ఛ ఉన్నదే ఆ గడ్డ మీద అన్నావు కదా.
అవును.
మరి అక్కడ మేధావులు ఉంటే నీకు అంత దమ్ముంటే నువ్వు వచ్చి వీళ్ళతో అట్లీస్ట్ మాట్లాడాలి కదా. ఇప్పుడు అంటే దానికి పోస్ట్ పోన్ చేసి వచ్చేసరికి నేను చెప్తున్నా, మా వాళ్ళు ఎవరికి, మా కమిషనర్కి చెప్తున్నా, నా డీజీపీకి చెప్తున్నా, మీరు ఎవరు ఒక్క పోలీసు వాళ్ళు కూడా ఉండొద్దు, విద్యార్థులతో నేను డైరెక్ట్ ఇంటరాక్ట్ అవుతా, ఇవన్నీ ఫాల్తు మాటలు ఇవన్నీ.
అంటే రాజకీయ స్వార్థపరుల వాళ్ళలో పడకూడదు.
నువ్వు
మీరు అందరూ కూడా ఆలోచించాలి. ప్రభుత్వం మీ పక్షాన ఉంది, విద్య ఒకటే నేను అందించగలను, మీకు అది అందిస్తా అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చింది మాట్లాడి.
రెండేళ్ల నుంచి ముఖ్యమంత్రి ఏం చేస్తున్నావా, ఎవరి సంకనాక తిరుగుతున్నావు ఢిల్లీకి? ఇప్పుడు ఆడ 1000 వేకెన్సీలు ఉన్నాయి, ఒక 100 మందిని నీ ముఖానికి రిక్రూట్మెంట్ చేసి ఆడికి వస్తే నేను 100 మందిని చేసిన ఈ రెండేళ్లల్లా, ఇంకో 6 నెలల్లో ఇంకో 500 మందిని చేస్తా అని చెప్పాలి. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి నువ్వు, నీ రాహుల్ గాంధీ, నీ ప్రియాంక గాంధీ ఓ హైదరాబాద్కి వచ్చి ఈడ తిరిగి తిరిగి యాడ మీటింగ్ ఉంటే యాడ యువకులు ఉంటాడు ఉండి, నేను కూడా యూత్నే, నీ లెక్క జీన్స్ వేసుకున్నా, టీ షర్ట్ వేసుకున్నా ఆయన తిరిగిండు. ఈయన కూడా గట్నే వచ్చి చెప్పిండు కదా, మొత్తుకున్నాడు కదా.
అవును.
మరి ఇస్తే పంచాయతీ లేదు కదా, ఉద్యోగాలు రాలేదని చెప్పి పంచాయతీ, రిక్రూట్మెంట్ లేవని పంచాయతీ. ఏమి ఇచ్చినావు యూనివర్సిటీలోకి, ఏ ముఖం పెట్టుకొని వచ్చినావు నువ్వు రేవంత్ రెడ్డి?
మళ్ళీ మళ్ళీ వస్తాడంట.
మళ్ళోసారి ఇజ్జతి లేని ముఖం. అరే ఇప్పుడు నువ్వు ఆల్రెడీ చెప్పినావు, పెట్టిన వల్ల పెట్టి మేనిఫెస్టోలో పెట్టినావు.
అవును
ఇంకోటి, మీకు లేకుంటే 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇచ్చి మీకు ఆర్థికంగా కారం పొడి నూనె పెట్టుకొని సవుతారు నాయనా, మీరు మీకు ఏమి లేవు, నేను ఆదుకుంటాను అప్పుడు చెప్తే మా వాళ్ళందరూ నమ్మిర్రు, అందరూ నమ్మినా మేము కూడా నమ్మినంలే, నమ్మిన అరే నిజంగానే పాపం అంతకన్నా మంచోడు వెళ్తాడంటే ఈయన అంతకన్నా అష్టదరిద్రంగా ఈ ముఖ్యమంత్రి వెళ్ళిండు, రేవంత్ రెడ్డి వెళ్ళిండు.
అవును.
సో ఇప్పుడు ఆయన ఏమైనా చేసి వచ్చేది ఉంటే ఏమనుండు. ఇప్పుడు నేను భవిష్యత్తులో చేస్తా అంటే ఇగో ఆయన్నే మస్తు సార్లు చెప్తాను, నేను అబద్ధాలు జనం వినదలుచుకున్నారు. నేను అబద్ధాలు రాజకీయ నాయకులు ఎంత అబద్ధాలు చెప్తే జనం అంత తింటారని ఆయన అబద్ధాలు చెప్తా అని చెప్పి ఆయనే చెప్పుకుంటున్నాడు. జనం మనం యువతరము వాళ్ళు ఇప్పుడు మేల్కొన్నారు, వాళ్ళకు కూడా అర్థమైంది ఇదంతా ఉట్టి డబ్బా, ఇదంతా ఉట్టిదే అని చెప్పని. ఇది బోగస్ మాటలు. హైదరాబాద్లో ఒక నానుడు ఉంటుంది, రే ఓ క్యా ఆద్మీ పూరా ఫేకువే ఉన్నాను అంటే పేకుతాడు అనేది, పేకుడు అంటే ఉట్టి గాలి మాటలు మాట్లాడుతుండే. ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా ఉట్టి గాలి మాటలు, గాలి మాటలు గవారగాలు అంటారు కదా, అటువంటి బాపతి మనిషి రేవంత్ రెడ్డి.
అవును. ఓకే అన్న, ఫైనల్గా కల్వకుంట్ల కవిత పైనే రాష్ట్ర రాజకీయాలంతా కూడా ఆమె వైపు చూస్తూ ఉన్నాయి. ఇప్పుడు అంత ఇంపార్టెంట్ ఆమె వార్తలు. ఇప్పుడు ఆమె ప్రజల అంశాలు పక్కన పెట్టిరు, బీసీలను పక్కన పెట్టిరు, ఇటు మార్వాడి ఇష్యూను పక్కన పెట్టిర్రు, అనేక సమస్యలను పక్కన పెట్టి కేవలం కవిత పైనే ఫోకస్ చేస్తూ ఉన్నారు. అటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు మీడియా కావచ్చు. ఏం చెప్పదలుచుకున్నారు వాళ్ళకు?
ఈ నిమిషంలో ఇప్పుడు వాస్తవంగానే చెప్పాలి, ఈ నిమిషంలో నువ్వు ఏ కాలేజీలకు పోయినా, జూనియర్ కాలేజీలు కావచ్చు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, కనీసం ఆడోళ్ళు బాత్రూమ్ పోయేటందుకు, పిల్లలు బాత్రూమ్ పోయేటందుకు కూడా బాత్రూమ్ లేకుండా చుట్టూ ఇట్లా అడ్డం ఇట్లా నిలబడితే మధ్యలో ఆ అమ్మాయిలు పోయే సిచ్యువేషన్స్ మనం చాలా చూసినాం కదా.
అవును
నేను కొన్ని వందలాది బడులు చూసిన.
అవును.
పత్రికలకు మీడియా వాళ్ళకు అటువంటిది వార్త ఇవాళ చాలామంది ఆమెను చెప్పుకుంటా ఆత్మగౌరవము మహిళలు మాట్లాడేటోళ్ళు కూడా నేను చెప్తున్నా. మరి మహిళలు మహిళలు కాదా? ఇవాళ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు లేకపోతే నిన్న ఏంది జీతాలు లేకుండా కుటుంబాలలో ఆత్మహత్యలు చేసుకుంటుంటే వాళ్ళ పరిస్థితి ఎట్లున్నది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎట్లున్నది? ఒక గవాళ్ళ దగ్గరికి గటువంటి రేపులకు గురైపోతున్నారు, వివక్షకు గురవుతున్నటువంటి కొన్ని వేల మంది ఆడోళ్ళ స్టోరీలు అవి హెడ్లైన్స్లు ఉండాలి. కవిత కట ఏందోనట, ఆమెకు ఏదో అవమానం జరిగిందట, ఆమెకు ఆ తిహారు లిక్కర్ రానికి అవమానం జరిగిందని శీర్షిక స్థాయిలో పెద్ద తారా స్థాయిలో ఆమె బొమ్మలేసుడు రోజు పొద్దుగాల, ఇటువంటి ఏం కనబడతలేవు.
ఓకే.
ఈ ఇప్పుడు నిరుద్యోగులకు సంబంధించినటువంటి వాళ్ళు రోజొక స్టోరీ అయింది బై గవర్నమెంట్కు, ఎంతమంది చచ్చిపోయారు నిరుద్యోగులు ఉద్యోగాలు లేక అని చెప్పని ఆ స్టోరీలు కదా కావాల్సినవి. ఇవాళ గ్రామాలలో పల్లెలకు పోతే యూరియా దొరకక ఓ వాళ్ళు పడిగాపులు కాస్తున్నారు రోడ్ల మీద నిలబడి.
అవును.
ఈ ముఖ్యమంత్రి నెత్తికి అహంకారం ఎక్కిన ముఖ్యమంత్రి అట, ఈయనంటే లోపట అన్ని ఉండి పబ్లికే ఉట్టిగా గావరపడుతున్నారు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇజ్జత్ ఉండాలి, జనం తూ అనుకుంటున్నారు, ఈయనకు అర్థమైతే లేదు. కానీ గటువంటి అంశాలు హెడ్లైన్స్లో వేసి పెట్టి వాటిని పెట్టి గవర్నమెంట్ను అట్లీస్ట్ ప్రజలకు వాళ్ళకు కావాల్సిన అవసరాలను నెరవేర్చేటట్టుగా తయారు చేయాలి. కానీ ఈ కవిత కేసు ఏంది భయ్, నాకు అర్థం కాని ఏం చేస్తే ఇదంతా ఉట్టిదే, ఎంత తమాషా ఇదంతా.
అంటే ఆమె ఆనిముత్యంలో అందరిపైన ఆరోపణలు చేస్తూ ఉంది.
ఇంకోటి,
నిజంగా కవిత ఆనిముత్యమేనా మరి?
ఈ ఆమె ఒక చిల్లర రాయి, ఆనిముత్యం ఏంటంటే పక్కకు పడేసాయి. ఆ కుటుంబమే తెలంగాణకు చిల్లర రాళ్ళు అవన్నీ, అవి పనికిరాని రాళ్ళు అవన్నీ.
ఓకే.
కాకపోతే ఇవన్నీ ఏంటంటే వీళ్ళు విపరీతమైన కొన్ని వేలు లక్షల కోట్లు సంపాదించి పెట్టుకొని ఇప్పుడు ఏంటంటే హెడ్లైన్స్ వేయాలంటే ఇప్పుడు కొన్ని ఇవాళ రేపు ఎడిటోరియల్స్ ఏం లేవు, ప్రొప్రైటోరియల్సే ఉన్నాయి. ఆ ప్రొపరేటర్ ఇవాళ ఈ పార్టీలు ఉంటే ఆ న్యూస్ వస్తుంది, ఇంకో దిక్కు ఇంకో దిక్కు ఇంకోటి వస్తుంది.
అవును.
ఇలా సోషల్ మీడియా ఉన్నది కాబట్టి అట్లీస్ట్ కొంచెం మా బొట్టలోకైనా కానీ జనానికి కొన్ని వాస్తవాలు మాట్లాడేటువంటి సిచ్యువేషన్ వచ్చింది.
సోషల్ మీడియాతో. లేకపోతే ఇప్పుడు ఏముంటుంది, అంతా పేడే కదా.
ఓకే.
కవిత హెడ్లైన్స్ రావాలంటే కోటి 2 కోట్లు ఉంటుంది, వీళ్ళు పంపిస్తారు, హెడ్లైన్స్లు వస్తుంది. వాళ్ళ దగ్గర జనం దగ్గర దోపిడీ చేసిన పైసలు బొచ్చడు ఉన్నాయి. ఎందుకు రావు ఈ సమస్యలు, ఎందుకు రావు అని చెప్తున్నా. ఇప్పుడు నేను తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది విద్యార్థులకు సంబంధించిన అంశాలు ఎందుకు హెడ్లైన్స్లో రావు? రోజుకొకటి ఎందుకు స్టోరీ రాదు? ఎందుకు కవిత వస్తున్నది? ఒక లెటర్ అట, దానికి ఆత్మాభిమానం అట, ఆమె కళ్ళకు ఇట్లా కళ్ళ నీళ్ళు ఎక్కడో ఇట్లా గారుతానే అట, అవి కూడా ఓ క్లోజప్లో పెట్టి ఇట్లా చూపిస్తున్నారు.
అవును.
కానీ మరి ఎంతమంది అవమానంగా బతుకుతున్నారో ఆ బతుకుల గురించి ఎందుకు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ఎందుకు చూపిస్తలేదు? వాళ్ళు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఓకే.
మా బోటోళ్ళకి ఇప్పుడు ఒక వాయిస్ ఉన్నది చెప్పుకుంటూ పోతున్నాం, అవి చూపిరి భయ్, అటువంటి చూపిండ్రి. ఎక్కడ నిజంగా తెలంగాణ, ఎక్కడ తెలంగాణ ఆత్మగౌరవము, తెలంగాణ ఆత్మ ఎక్కడ వంచనకు గురవుతున్నదో అటువంటి గా ఇన్సిడెంట్ చూపిండ్రి. రేపులు జరుగుతున్నాయి. అరే ఆడోళ్ళు గర్భవతులు ఉంటే ప్రసవం గురించి కొన్ని కిలోమీటర్ కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చే పరిస్థితి, వైద్యాలు లేక గర్భంలో చచ్చిపోయేటువంటి సిచ్యువేషన్స్ ఎన్నో ఉన్నాయి.
అవును.
ఎన్నో స్టోరీలు కూడా చేసినాం కదా అవన్నీ. నువ్వు చెంచుపెంటలకు పో, అటువంటి వాటిలో పో, అవన్నీ గవ్వి తీసుకొచ్చి నువ్వు స్క్రీన్ మీద పెట్టి చూపించాలి.
అవును.
ప్రభుత్వాలను చెవు విండి ముక్కు నేలకు రాపిచ్చి పనిచేయాలి. ఇటువంటి మీడియాలు అవి చేస్తలేవు.
అవును.
ఎక్కడో పెట్టి ఓ నలుగురిని ఎట్లా అంటారు, కవిత గుణం ఎట్లుంటుంది అంటారు, వెనకట మీరు చూసిరు కదా, ఇవన్నీ ఫాల్తూ డిస్కషన్స్ జరుగుతున్నాయి కొన్ని ఛానళ్ళల్లో. నాకు చాలా బాధ అనిపిస్తున్నది.
ఓకే. ఓకే.
గవాటి మీద కాదు కదా, ఏ ఆమె అమెరికాకు వచ్చినప్పుడు అమెరికాలో ఆమె కాలు దెబ్బ తగిలింది గివా. అరే నువ్వు మాట్లాడుతా మాట్లాడు, మంగళ షాపులు నడిపిన కవితకు ఇవాళ కొన్ని వేల కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించిందని గవాటి మీద చేయి, గవాటి మీద చర్చ చేయి. ఆమె స్థానం ఎక్కడ? ఇక్కడ పెద్ద పెద్ద విల్లాలలో, పెద్ద పెద్ద బంగ్లాలలో కూర్చొని రాజకీయ పార్టీలు పెట్టి ఆమె ఆదర్శంగా ఎట్లుండబోతున్నది తీయండి. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ ఏం తీయరు.
ఓకే.
అరే ఎట్లా అంటారు మరి, ఏమంటారు, కేసీఆర్ బిడ్డ కదా, మరి కేసీఆర్ బిడ్డ అయినప్పుడు మరి ఆమె గింత అవమానం ఎట్లా జరుగుతుంది, కుటుంబంలో ఎట్లా జరుగుతుంది, గివ్ అబ్బాయి ఇష్యూస్ మాట్లాడేది నాకు అర్థం కాదు. కొన్ని లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి కూర్చున్నారు. ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పనిచేయక అడ్డమైన కంపెనీలు మొత్తం వచ్చి బయటికి వచ్చి ఇక్కడ పెడుతున్నారు. తెలంగాణ వ్యాపారస్తులకు సంబంధించినటువంటి కుటుంబాలు సర్వనాశనం అవుతున్నాయి.
అవును.
ఎక్కడ చూసినా కానీ ఉత్తర హిందుస్థాన్కి వచ్చిన మార్వాడి, గుజరాతీ సమాజంకి వచ్చినటువంటి వాళ్ళు వచ్చి నకిలీ మాలు, దొంగ మాలు, ఈ నకిలీ లీడర్లు ఉన్నారు కాబట్టినే నకిలీ మాలు వస్తున్నది, దొంగ మాలు వస్తున్నది.
అవును.
ఇక్కడికి డూప్లికేట్ మాల్ వచ్చి ఈ డూప్లికేట్ లీడర్లు వీళ్ళ దగ్గర కకృతి పడి పైసలు తింటారు కాబట్టి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ పెడుతున్నారు. ఇవన్నీ శిథిలమవుతుంటే వీటి మీరు మాట్లాడరే. పెద్ద పెద్ద మీడియాలు అసలు ఎవరు మాట్లాడతలేరు.
అవును.
పెట్టాలి కదా నువ్వు పెట్టు. ఎస్, ఒక కేస్ స్టడీ తయారు చేయండి. ఇప్పుడు ఎల్బీ నగర్ ఉందనుకున్నాం, ఎల్బీ నగర్లో 80% ఇవాళ ఉత్తర హిందుస్థాన్కి వచ్చిన వాళ్ళు ఇక్కడ బిజినెస్లు పెట్టారు. ఎట్లా సస్టైన్ అవుతున్నారు వాళ్ళు? చాలా వీడియోస్ వస్తున్నాయి, చాలా మాట్లాడుతున్నారు కదా.
అవును.
అన్ని డూప్లికేట్ మాలే వాళ్ళు ఇచ్చారు. నేను ఇయ్యపో అంటున్నాడు వాడు, నేను ఇయ్యా, నేను గవర్నమెంట్ కట్టేది లేదు, ఏం లేదు, బిల్లే ఇయ్యా అని చెప్పని అంటున్నారు.
జిఎస్టీ బిల్ ఇయ్య అంటారు. అవును.
నేను మొత్తుకొని చెప్తున్నా, గోకుల్ చాట్ అయితే నేను రిపీటెడ్గా చెప్తున్నా, ఇయ్యాలని కూడా చెప్తున్నా. ఇప్పుడు మీరు బోని కెమెరా పట్టుకొని మొన్న చూపించిన విజువల్స్, ఓన్లీ క్యాష్, no Paytm.
అవును.
అది గోకుల్ చాట్ అని రిపీటెడ్గా చెప్తున్నా. అంటే ఆడ బాంబ్ బ్లాస్ట్ జరిగింది, ప్రపంచం మొత్తం తెలిసినటువంటి ఇష్యూ, భారతదేశంలో ఏ కోణంలో పోయినా హైదరాబాద్లో గోకుల్ చాట్ల ఇట్లా జరిగిందని.
ఓకే.
దాంట్లో నువ్వు క్యాష్ కొన్ని లక్షల రూపాయల ట్రాన్సాక్షన్ జరుగుతాయి. ఇవన్నీ ఇల్లీగల్ మనీ కదా. ఇవాళ ఇవన్నీ హవాలా ట్రాన్సాక్షన్స్, ఇవన్నిట్లో వీళ్ళ వాటాలు ఉన్నాయి. తెలంగాణ పాలకులకు కూడా దానిలో వాటాలు ఉన్నాయి, అన్ని రాజకీయ పార్టీలకు.
ఓకే.
ఎలా వీళ్ళు చూడు, తెలంగాణ జనం గురించి, తెలంగాణలో ఉన్నటువంటి మా కోండోల బిజినెస్లు కావచ్చు, పద్మశాలే కావచ్చు, స్వర్ణకారులకు సంబంధించిన, విశ్వకర్మలకు సంబంధించిన బిజినెస్లు పోతేనో వీళ్ళు మనుషులు కారు వాళ్ళకు. కానీ మార్వాడోళ్ళ దుకాణాల మీద ఒక్క స్టేట్మెంట్ ఎవరో ఇస్తే ఓ ఏదో మీద పడ్డట్టు బీజేపీ వాళ్ళు వాళ్ళకు అండగా నిలుస్తారు, కాంగ్రెస్ వాళ్ళు అండగా నిలుస్తారు, బీఆర్ఎస్ వాళ్ళు అండగా నిలుస్తారు. వావ్, మొత్తం ఇట్లా తలవారు పెట్టి సైన్యాలే తయారు చేస్తారట.
ఓకే, దానిపైన మాట్లాడినందుకు మిమ్మల్ని అరెస్ట్ కూడా చేసిర్రు.
సో అట్లా పరిస్థితి.
ఇంకా మాట్లాడు బంద్ చేయబోతా ఉన్నారా లేదంటే కొనసాగుతుంది దానిపైన పోరాటం?
ఇప్పటిదాకా మాట్లాడింది ఏంటిది? ఇప్పటిదాకా మాట్లాడినా కదా.
అంటే ఈ మధ్య మళ్ళీ కామ్గా అయినట్టు అనిపిస్తూ ఉంది కదా ఈ మధ్య.
అరే చెప్పినా, ఆ రోజే చెప్పినా, పోలీస్ స్టేషన్లో చెప్పినా, ఈడ కూడా ఇంట్లో పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసినప్పుడు చెప్పినా, పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు చెప్పినా, పోలీస్ స్టేషన్ బయటకు వచ్చినప్పుడు చెప్పినా, నా గొంతు ఆగే వరకు, కంఠం ఉన్నంత వరకు మాట్లాడతాము, బరాబర్ చచ్చిపోయేంత వరకు మాట్లాడతాము. ఆ చట్టం, తెలంగాణ వర్తక వ్యాపార రక్షణ చట్టం వచ్చేంత వరకు కొట్లాడతాం. రేపు ఇది అన్ని రాజకీయ పార్టీల ఎజెండా కాబోతుంది. ఎవడన్నా పెట్టకపోతే వాళ్ళని ఇంట్లో కూసబెడతారు. రాజకీయంగా 100 తాటి చెట్ల లోపట బొంద పెడతాం. ఏం ఉట్టిగా ఏం ఊరుకోలేలే, జనంను తయారు చేస్తున్నాం కింద. బరాబర్ ఇది ఎలక్షన్ ఎజెండా అవుతుంది. అంత లోపల చట్టం తీసుకొస్తేనా బతికిపోతారు ఇల్లు, లేకపోతే బరాబర్ మాట్లాడతాం. ఏమైతుంది పోయి ఎక్కువ లెక్క చేస్తే పానం తీస్తారు. ఆ రోజు వచ్చిన వాళ్ళు మాఫ్టీలు వచ్చి తీసుకొని పోయినరు.
అవును
ఇదే రేవంత్ రెడ్డి ఇంటికి పోతే మాత్రం ఆయనకు వారెంట్ పెట్టి, వారెంట్ ఉన్నా కానీ ఇంత రాత్రి వస్తారా, రాత్రి ఇప్పుడు వస్తారా అని మాట్లాడారు.
అవును.
మరి మా ఇంట్లోకి వచ్చి కూడా అట్నే చేశారు కదా. ఇది పృథ్వీరాజ్ అరెస్ట్ చేసినట్టు కాదు. ఈ సమస్య గురించి మాట్లాడుతున్నటువంటి ప్రతి తెలంగాణ వాదులను మీరు మెడ మీద కత్తి పెడుతున్నారు, లేకపోతే మెడల మీద తుపాకీ పెడుతున్నారు, లేకపోతే మెడల మీద మీ ఇనుప బూట్లు, పోలీసు ఇనుప బూట్లతోటి నువ్వు క్రష్ చేయాలనుకుంటున్నావో హోంమంత్రి, ముఖ్యమంత్రి, నీ తరం కాదు, నీ అయ్య తరం కాదు, మీ జేజమ్మల తరం కూడా కాదు. ఇది గుర్తుపెట్టుకునేది. నేను అయ్యా అని అంటున్నాను.
ఓకే.
అది ఏంటంటే, నేను ఒక ఆవేశంగా నీది కుటుంబం అయితే మాది కుటుంబం కదా, మా వాళ్ళు బాధపడ్డారు, మా వాళ్ళు ఉండరా? నా తెలంగాణ సమాజం మొత్తం ఇలా స్పందించింది కదా.
అవును అవును.
ఎందుకు స్పందిస్తుంది? ఇక్కడ సమస్య ఉంది, నువ్వు పరిష్కారం మార్గాలు ఎత్తుకుంటుంటే మాత్రం నీ మీద తిరగబడతాము.
ఓకే.
ఈ ఈ అంశం మీద చాలా కన్స్ట్రక్టివ్గా గ్రౌండ్కి వెళ్ళి తీసుకొని పోతున్నాం. తెలంగాణ రాజకీయ నాయకత్వము మార్వాడీల గుజరాతీలు దొంగ పైసలకు కకృతి పడి వాళ్ళు తెలంగాణ వాదాన్ని, తెలంగాణ నినాదాన్ని తొక్కే ప్రయత్నం చేస్తారు కదా. కంఠం ఉండేంత వరకు కొట్లాడతాం, అది సాధించుకొని తీరుతాం.
ఓకేనా, thank you so much అన్న.